హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదైతే నిన్న వీడియోని అనమాట. నిన్న ఉదయం పరోటా చేశాను. పరోటా అంటే ఇవి మొన్న డీమార్ట్లో తెచ్చాను కదా, అవి అనమాట. కొంచెం ఫీవర్గా ఉందని చెప్పా కదా, అందుకని ఇంకా పరోటాస్ ఉన్నాయిలే అని నేను క్యాబేజీ కర్రీ చేసేసాను. పిల్లల లంచ్ బాక్స్ కూడా కావాలి కదా, పొద్దున టిఫిన్ తింటారని ఇంకా ఇంకా పరోటాలు వేయించాను అనమాట. క్యాబేజీ కర్రీ చేశాను దీనికి. ఇంకా నైటే మా పెద్ద బాబు కట్ చేసి ఇచ్చాడనమాట క్యాబేజీ. ఇక చూడండి, ఒక ప్యాకెట్లో ఫైవ్ వచ్చినాయి అనమాట. ఉదయం అయితే ఫైవ్ అయితే కాల్చిన అనమాట. ఇవి పరోటాలు కొంచెం ఆయిల్ వేస్తే చాలు, గోధుమ పిండివే అనమాట ఇవి పరోటాలు అయితే. కొంచెం బాగా హెడేక్గా కూడా ఉంది చాలా ఎందుకో నాకు, ఇంకా అందుకే ఎందుకు వంట వేరే ఏం చేయలేదనమాట. తొందరగా అయిపోతుందని పరోటాలు ఉన్నాయని కర్రీ చేశాను అనమాట. పిల్లలు కూడా తీసుకొని వెళ్ళారు. మా చిన్నోడైతే ఉదయం లేచి నా దగ్గరకు వస్తున్నాడు చూడండి, వంట చేస్తున్నా. కొంచెం వంట రూమ్ <laughs> ఏమనుకోవద్దండి, ఇంకా అందరి ఇంట్లో ఉదయం ఇలానే ఉంటుంది కదా. ఇంకా మా చిన్నోడైతే గుడ్ మార్నింగ్ అమ్మా అని చెప్పాడు ఉదయం వచ్చి. మా ఆయన అయితే లేపుకొని వచ్చి ఫస్ట్ నా దగ్గరికి రావాలన్నమాట. నేను వంట చేస్తుంటా, వచ్చి నా దగ్గరికి వచ్చి కొద్దిసేపు ఏం చేస్తుంది అని చూశాడు. గుడ్ మార్నింగ్ అని చెప్పాడు. బ్రష్ తీసుకొని చూడండి ఎట్లా చేస్తున్నాడు. అంతే, ఇంకా చిన్నపిల్లలు అంటే ఇలానే చేస్తారు కదా. ఇంకైతే నేను ఇలా పరోటాలు ఏం చేశాను. తర్వాత ఈవినింగ్ వీడియో అనమాట ఇది. నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళా అండి, చిన్న పని ఉంటే వెళ్ళి వచ్చేటప్పుడు కాసరికాయలు కనపడినాయి అనమాట. నాకైతే చూడండి, నేను తీసుకోకొచ్చుకో తీకోకుండా అదే తీసుకోకున్నా బాగుండు, ఏదో కనపడినాయి చాలా రోజుల తర్వాత నేను తీసుకున్నా. ఈ ఫీవర్లో మళ్ళీ ఇదొక పని పెట్టుకున్నా. మా పెద్ద బాబు అయితే అరుస్తున్నాడు, ఎందుకమ్మా ఇవి తెచ్చుకున్నావు, అన్నీ ఒలుచుకోవాలా చేయాలా అవసరమా నీకు అని అరిచాడనమాట. ఏదో నాన్న తీసుకున్నా కానీ ఇవి ఎక్కువసేపు ఉండవండి, ఆ రోజు రాత్రే చేయాలి, లేదంటే అలా పగిలిపోతాయి అన్నమాట. అందుకే ఒలుస్తున్నా. మళ్ళీ నేనే అనుకున్నాను, అబ్బా ఊకే అన్నా కొనుక్కున్నానే అనిపించింది అనమాట. ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై చేస్తుంటే మా పెద్ద బాబు అరే కొంచెం వీడియో తీద్దురారా అంటే వచ్చి అరుస్తున్నాడు. ఇంకా ఏంటమ్మా నువ్వు ఊకే ఈజీగా పని పెట్టుకోకుండా ఇవన్నీ పెట్టుకున్నావు, మళ్ళీ చపాతీ చేయాలన్నా అంటే, కాదురా పరోటాలు ఉన్నాయి అందుకే ఇవి వేయించుదామని వేయించుతున్నా అంటే, పరోటాలు ఈజీగా అయిపోతాయి అనుకుంటే ఇది పెద్ద ప్రాసెస్, ఈ చిన్న కాకరకాయలు చేయడము, పని ఎక్కువ పెట్టుకున్నాను అనమాట, అందుకే అరుస్తున్నాడు. సర్లే నేను హెల్ప్ చేస్తా అన్నాడు. అంటే ఇంకా మామూలు రోజులు లేకున్నా కూడా మన ఇంట్లో వాళ్ళు ఇలా హెల్త్ బాగాలేనప్పుడు చేస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా. నేనైతే నేనే చెప్పాల్సినది అన్నీ దగ్గరుండి నేను చేస్తా నేను చేస్తా అని ఇంకా ఆడ ట్యూషన్ లేదనమాట మా అబ్బాయికి. ఫస్ట్ వాళ్ళ మేడం ఊరికి వెళ్ళింది, ఒక వారం అయింది మా పెద్ద అబ్బాయికి అయితే ట్యూషన్ లేదు. మా చిన్నోడైతే ట్యూషన్కి వెళ్ళాడు. మా చిన్న అబ్బాయి ఇంకా నేను చేస్తాను ఊకే ఉండు అన్నాడు. సరేలే అని ఇంకా ఫ్రై చేస్తానని అన్నీ కట్ చేసి పెట్టి చేస్తుంటే వచ్చాడండి ఇలా ఫ్రై చేయడానికి. ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నాడు. ఈ చిన్న కాసరకాయల వీడియో ఎవ్వరు చూడకుంటే మాత్రం నా ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉంది, హాఫ్ వీడియో కూడా ఉంది, చూడండి. ఎవరన్నా తెలియకుంటే ప్రాసెస్ మాత్రము. ఇలా ఫ్రై చేస్తున్నామంట. ఆనియన్, టమాటాలు, అల్లం పేస్ట్ వేసి బాగా ఫ్రై చేస్తున్నాడు అనమాట. ఇంకా కాసరకాయలు ఇంకొక స్టవ్ మీద పెట్టేసాము. అలా పెన్నం మీదనే వేయించుకుంటేనే బాగుంటాయి అనమాట. ఇదే చూడండి పరోటాలు ఉదయం ఫైవ్ వేయించాను కదా, ఇప్పుడు ఫైవ్ ఐదు ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ఐదు సాయంత్రం ఫ్రై చేస్తున్నాం అనమాట. నేనైతే చపాతీ తిన్నాను కదా, ఇది గోధుమ పిండిదే. ఇంకా రెండు రొట్టెలు మా ఇంటి దగ్గర రొట్టెలు చేస్తారు, ట్వెల్వ్ రూపీస్కి ఒకటి అనమాట. రొట్టెలు తీసుకొచ్చాడు. మా చిన్న బాబు కూడా ఒక్కొక్కసారి తిన్నాడు చపాతీ, ఎందుకో తెలియదు మరి. ఇదిగో చూడండి, ఇది పప్పుల పొడి అనమాట. ఈసారి ఎల్లిపాయలు వేసి పప్పుల పొడి ఆడించాను. నేను బుడ్డల పొడి ఎక్కువగా వేసి చేస్తా. ఇంకా బుడ్డలు అదే పల్లీలు వేయించలేదనమాట. సరే అని పప్పులే వేయించాను. పప్పులు కూడా చాలా బాగుండింది. నేను ఎక్కువ అయితే పల్లీల పొడి వేస్తానండి. ఇంకా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా పరోటాలు కాల్చాలి. పరోటాలు ఒక పక్క మరీ పెన్నం మీద పెట్టేస్తాడు. ఇంకా పరోటాలు కూడా ఫస్ట్ ఒక మూడేమో కాల్చాడనమాట. నేను మళ్ళీ మా ఆయన వచ్చిన తర్వాత కాల్చిచ్చాను. ఏ వేడి వేడిగా తింటేనే బాగుంటాయి, చల్లగా అయితే ఏమంత బాగుండవు అనిపిస్తుంది నాకైతే మాత్రము. ఇంకా మా ఇద్దరు పిల్లలకి ఒక మూడేమో కాల్చుకున్నాడు మా పెద్ద బాబు. మళ్ళీ తర్వాత నేను రెండు మళ్ళీ మా ఆయన వచ్చినాక కాల్పించిన అనమాట. ఈ వీడియో నచ్చితే చిన్న వీడియో లైక్ చేయండి.